ముఖ్యమంత్రి జగన్కు చికిత్స పూర్తయినట్లు వైద్యులు వెల్లడించారు. ఆయనకు ఎడమ కనుబొమ్మపై 3 కుట్లు వేసినట్లు తెలిపారు. ట్రయాంగిల్ షేప్లో 1 సెంటీమీటర్ లోతుకు గాయం అయిందని, అయితే మరీ లోతుగా గాయం కాకపోవడంతో ప్రమాదం తప్పిందన్నారు. ఆయన యథాతథంగా యాత్ర కొనసాగించవచ్చని తెలిపారు. సీఎం జగన్ పై దాడి నేపథ్యంలో అధికారులు అత్యవసర సమీక్ష నిర్వహించారు. దాడి సమయంలో సీఎం సెక్యూరిటీలో లోపాలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఈ ఘటనపై విచారణకు ఉన్నతస్థాయి కమిటీ ఏర్పాటు చేశారు. సీఎం సెక్యూరిటీలో అధికారులు మార్పులు చేసే అవకాశం ఉన్నట్లు తెలిపారు. సీఎం జగన్ పై జరిగిన దాడిని ప్రధాని మోడీ, చంద్రబాబు నాయుడు ట్విట్టర్ వేదికగా స్పందించారు. సీఎం జగన్ త్వరగా కోలుకోవాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నానని ప్రధాని మోడీ ట్వీట్ చేశారు. మరోవైపు ఈ దాడిని ఖండించిన చంద్రబాబు నాయుడు ఈ ఘటనపై నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసి బాధ్యులను శిక్షించాలని ఎన్నికల సంఘాన్ని కోరారు. విజయవాడలో సీఎం జగన్ పై జరిగిన దాడిని ఆయన చెల్లెలు షర్మిల ఖండించారు. ఈ రోజు ఎన్నికల ప్రచారంలో సీఎంపై జరిగిన దాడి బాధాకరం, దురదృష్టకరం. ఇది ప్రమాదవశాత్తు జరిగిందనుకుంటున్నాం. అలా కాకుండా ఎవరైనా కావాలని చేసి ఉంటే ప్రతి ఒక్కరూ కచ్చితంగా దీనిని ఖండించాలి. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు. ఆయన త్వరగా కోలుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నా అని ట్వీట్ చేశారు.